Hi friends, welcome to my channel Pathuri sisters. ఇవాళ మీకు కొత్త రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను, దొన్నె బిర్యానీ. ఇది కర్ణాటక స్టైల్ బిర్యానీ, అంటే కర్ణాటక వాళ్ళ బిర్యానీ అనమాట. నేను మొన్న బెంగళూరు వెళ్ళినప్పుడు తిన్నాను అనమాట, అది బాగుందని చెప్పి మీకు కూడా చూపిద్దామని ఈ రెసిపీ ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. కమన్, మీకు ఎలా చేశాను చూపిస్తాను.
ఫస్ట్ మనం ఏం చేయాలంటే చికెన్ మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. దానికి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. అంటే మేము వండే క్వాంటిటీకి హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాంట్లోకి ఫస్ట్ కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం అనమాట. కొంచెం సాల్ట్, మేము పింక్ సాల్ట్ అనమాట. కారం కూడా కొంచెం వేసుకోవాలి. అంటే మనం దీంట్లో కొంచెం తక్కువ వేస్తున్నాం అనమాట. బిర్యానీలోకి మనం గ్రీన్ పేస్ట్ వేసుకుంటాం కదా, దాంట్లోకి గ్రీన్ చిల్లీ వేస్తాం కాబట్టి దీంట్లో కొంచెం తగ్గించి వేస్తున్నాం కారం. గరం మసాలా, ఇది నేను ఇంట్లో చేసుకున్నాను అనమాట. గరం మసాలా ధనియాలు, యాలుక్క, లవంగ, దాల్చిన చెక్క, స్టార్ అనైజ్, కొంచెం షాజీరా ఇవన్నీ వేయించుకొని మిక్సీ చేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకోవాలి, కొంచెం పెరుగు వేసుకుందాం. ఇదంతా మిక్స్ చేసేసి మనకు ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టేస్తే తర్వాత మనం మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం.
ఈలోపు మసాలాలు వేసుకుందాం. గ్రీన్ చిల్లీ,
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇందాక మర్చిపోయాను కానీ లాస్ట్లో వేస్తున్నాను. ఎప్పుడు వేసినా పర్లే, మొత్తం కలిపేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి 1 అవర్.
లోకి మనకి మెంతి కూర, పుదీనాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి వేయించి. అందులో వచ్చేసి మెయిన్గా కొత్తిమీరను పుదీనాకు ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను నేను. కొంచెం మెంతి కూర వచ్చేసి ఒక కట్ట తీసుకున్నాను. ఇవన్నీ ఆ పచ్చిమిర్చి కూడా మంచి కారంగా ఉన్న పచ్చిమిర్చి అయితేనే కొంచెం తక్కువ తీసుకోవాలి క్వాంటిటీ, ఎందుకంటే మరీ ఘాటు ఎక్కువైపోద్ది. కొంచెం నేను కొంచెం మరీ కారం ఏం లేవు అందుకని ఒక 10 తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం.
2 టమాటో కావాలి, ఒక 4 ఆనియన్స్. ఇవి చిన్న చిన్న సైజ్ అనమాట, అందుకని 4 తీసుకున్నా. పెద్ద పెద్దవి అయితే 2 సరిపోతాయి. మనకి ఇంకోటి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చిట్టి ముత్యాల రైస్. ఇవి మనకి మార్కెట్లో జీరా రైస్ అని కూడా దొరుకుతుంది అనమాట ప్యాకెట్ మీద. నేను ఆ ప్యాకెట్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది రిలయన్స్ మార్ట్ వీటిలో ఇట్లా దొరుకుతుంది, ఇండియా గేట్ వాళ్ళ జీరా రైస్ అని. ఇవే చిట్టి ముత్యాల రైస్ అనమాట. కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ గ్రీన్స్ ఉన్నాయి కదా ఇవన్నీ అనమాట, గ్రీన్ చిల్లీ, మన మెంతి కూర, కొత్తిమీర, పుదీనాకు ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసుకోవాలి ఒకసారి. ఫస్ట్ గ్రీన్ చిల్లీ వేసుకుందాం. నేను ఇందాక పొడవే చూపించా కదా, కట్ చేశాను, మళ్ళీ ఏంటి ఇన్ని వేసింది అనుకోమాకండి. మెంతికూర వేసుకుందాం. మెంతికూర కొంచెం ఎక్కువ వేగాలన్నమాట, లేకపోతే మనకి చేదు వస్తుంది బిర్యానీ, మళ్ళీ టేస్ట్ అంతా మారిపోద్ది. కొంచెం ఫస్ట్ అది వేసి కొంచెం అలా అలా వేగిన తర్వాత ఈ రెండు వేసుకుందాం. ఇవి తొందరగానే మగ్గిపోతాయి కదా కొత్తిమీరను పుదీనాకు.
పుదీనా,
ఇప్పుడు మిగిలినవి కూడా వేసేసుకుందాం.
ఇవి కూడా మూత పెట్టేస్తే మగ్గిపోతాయి అన్నమాట. అలా అని మాడేదా కట్టి పెట్టమాకండి, బిర్యానీ కలర్ మారిపోద్ది. గ్రీన్గానే ఉండాలి మనకి, గ్రీన్గా ఉండాలి, బాగా వేగాలి. ఇది వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసి చల్లారిపోయిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టాలి. పేస్ట్ ఇందాక చూపించా కదా, చల్లారిపోయినాక మిక్సీ పట్టి రెడీ పక్కన పెట్టుకోండి. కావాల్సిన మసాలా దినుసులు అనమాట మనకు దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, ఆకు, సోంపు, లవంగాలు.
బిర్యానీ
మెయిన్గా ఇది కావాలన్నమాట, స్టోన్ ఫ్లవర్. ఇది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట పొడి.
2 టైప్
ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనికన్నా ముందు మనం చేయాల్సింది ఏంటంటే చిట్టి ముత్యాల రైస్ని నానబెట్టుకోవాలి 1 అవర్. మనకి ఎంత క్వాంటిటీ కావాలో తీసుకొని బిర్యానీ బౌల్ పెట్టుకొని దాంట్లోకి మనం ఫస్ట్ నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి కూడా మనం <clears throat> నేను ఎక్కువ క్వాంటిటీ వండుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను నెయ్యి. అంటే ఏం లేదు, బిర్యానీలోకి ఇప్పుడు మనము నేను తీసుకున్న అయితేనేమో 4 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను నెయ్యి. నెయ్యి ఎక్కువైనా పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కొంచెం ఆయిల్ అయితే మనకి ఎవిటిగా ఉండిద్ది, కానీ నెయ్యి కొంచెం ఎక్కువ పడ్డా ఏం ప్రాబ్లం లేదు.
బర్రె నెయ్యి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలన్నమాట. అన్నీ కొంచెం షాలో ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్, టమాటో అవి వేసుకోవాలి. మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అప్పుడు టమాటో వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేసుకోండి, అప్పుడు పచ్చివాసన పోతుంది. ఈ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి ఇదంతా. యాక్చువల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఎప్పుడైనా సరే బిర్యానీలు చేసేటప్పుడు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా అబ్జర్వ్ చేస్తే కనుక కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఇప్పుడు మనం టమాటో కూడా వేసుకుందాం. మ్యారినేట్ చేసిన చికెన్ని దీంట్లో వేసేసుకుందాం. దీన్ని కొంతసేపు మనం మూత పెట్టకుండానే వేయించిన తర్వాత మూత పెడదాం, అప్పుడు వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. తీసేసి దీంట్లోకి మనం గ్రీన్ పేస్ట్ యాడ్ చేసుకుందాం. కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది, ప్లీజ్ ఇగ్నోర్ it. చేత్తోనే బెటర్, స్పూన్లు గిన్నెలన్నీ అవ్వవు. మిక్సీలో కొంచెం వాటర్ యాడ్ చేసాను అనమాట, అవి కూడా జస్ట్ మనం కలిపేసుకోవాలి మొత్తం.
ఇది మొత్తం కలిపేసుకోవాలి బాగా. ఇది వేగిందని తెలిసి ఎలా అంటే దీని పైకి కొంచెం మనకు ఆయిల్ తేలుతుంది అనమాట, పైకి మంచి అరోమా వస్తుంది, అప్పుడు మనకు వేగినట్టు అనమాట మొత్తం. ఇది దాని మీద మనం ఇప్పుడు ఏం చేయాలంటే మసాలా, ఇందాక మసాలా పొడి వేసుకున్నాం కదా, అది వేసుకొని ధనియా పౌడర్, మసాలా పొడి అన్నీ కలిపి వేసుకోవాలి ఒకసారి.
ధనియా పొడి,
అదిగోండి ఆయిల్ పైకి తేలింది. ఇదంతా బాగా కలపాలి. అదే పనిగా ఎక్కువ కలపొద్దు, ఎందుకంటే చికెన్ మొత్తము మ్యాష్ అయిపోయింది అనమాట. ఎందుకంటే మొత్తం ఇట్లా పక్కకంతా విడిపోయింది అనుకోండి, ముక్క బాగోదు మళ్ళీ. ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా పొడి మళ్ళీ మూత పెట్టేద్దాం. ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉడికించిన తర్వాత హై ఫ్లేమ్ మీదే ఉడకబెట్టుకోండి. తర్వాత మనకు కొంచెం వాటర్ పైకి తేలిన తర్వాత కొంచెం వాటర్ వస్తాయి, అప్పుడు మనం మళ్ళీ మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు మనము ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలన్నమాట. నేను తీసుకున్నాను ఆల్రెడీ, కొలత రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని మనం దీంట్లో పోసేసుకోవాలి. ఇంకొక అర గ్లాస్ ఎక్స్ట్రా వేసాను, ఎందుకంటే మనకి చికెన్ కూడా ఉడకాలి కాబట్టి ఇంకొక అర గ్లాస్ వేసాను. ఒక్కసారి మాత్రం తిప్పండి అట్లాగా, కింద అడుగంటకుండా. తిప్పిన తర్వాత మనం కొంచెం సాల్ట్ ఒకసారి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట, చూసుకొని. మనం ఆల్రెడీ ఇందాక మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, మరి వాటర్ పోసినప్పుడు కొంచెం రైస్ వేస్తాం కాబట్టి కొంచెం నేను సాల్ట్ వేసుకుంటున్నాను టేస్ట్కి సరిపడా. మీరు కూడా ఒక్కసారి చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. మూత పెట్టేద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత ఎసురు మరిగేటప్పుడు మనం బియ్యం వేసుకుందాం. నీళ్ళు ఉడకబట్టినాయి కదా, ఇప్పుడు మనం బియ్యం వేసేసుకుందాం. ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం కదా, సో అందుకని గ్లాస్కి గ్లాసున్నర వాటరే పడుతుంది. జాగ్రత్తగా వేసుకోండి, లేదంటే బిర్యానీ మొత్తం మెత్త మెత్తగా అయిపోద్ది, టేస్ట్ మారిపోద్ది మళ్ళీ. అంటే టేస్ట్ యాజ్ it అలాగే ఉంటుందిలే, కానీ ఎట్లయినా బిర్యానీ పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది కదా. ఒక్కసారి మాత్రం అలా కలిగి తిప్పుకోండి. ఇంకా మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఉడుకుతుంది. కొంచెం హైలో కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఏంటంటే మాడిపోయింది అనుకోండి మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసేయండి. ఎక్కువసార్లు కలదిప్పొద్దు, ఎందుకంటే ఎక్కువసార్లు కలదిప్పితే మనకి ఆల్రెడీ బియ్యం నానున్నాయి కదా, మొత్తం విరిగిపోద్ది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఒక్కటే నిమ్మకాయ వేసేసుకోవాలి. ఒకసారి కలదిప్పేసుకొని మూత పెట్టేద్దాం. తిప్పేటప్పుడు ఓ గబగబా తిప్పొద్దు, కొంచెం స్లోగా తిప్పుకోండి. ఇంకొంచెం ఎగరాలి, అంటే ఇది కొంచెం తడుంది, ఇంకొక 10 మినిట్స్ ఉంటే అయిపోయింది. నాకు ఇక్కడికి ఇంతవరకు ఉడకటానికి 15 మినిట్స్ పట్టింది. ఇంకొక 10 మినిట్స్ అయితే మొత్తం ఎగిరిపోద్ది సాంతం, అప్పుడు చూపిస్తాం మళ్ళీ. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకుందాం.
ఇంకా అయిపోయినట్టే. ఇదిగోండి, పొడి పొడిగానే ఉంది. కొంచెం ఆరిపోతే మొత్తం మనకి ఇంకా పొడి పొడిగా వస్తుంది. నేను మీకు సర్వ్ చేసి చూపిస్తాను ఒకసారి. దీంట్లో మేజర్గా కొన్ని టిప్స్ చెప్పాలి మీకు, అది మెయిన్గా వినండి. ఏంటంటే మనకి మెంతి కూర మరీ టూ మచ్గా వేసుకోవద్దు, అలా అని వేగేదాకా ఆగకుండా ముందే మిక్సీ చేయొద్దు, కొంచెం వేగనివ్వాలి. వేగకపోతే కొంచెం చేదు వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి రాతి పువ్వు అని చెప్పా కదా, అది కొంచెం బౌల్ తీసుకోవాలని చెప్పాం కాబట్టి అలా అని చెప్పి పెద్ద పెద్ద బౌల్స్ తీసుకోవద్దు, కొంచెం మీడియం సైజ్ బౌలే తీసుకోండి మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు. లేదంటే అదేమవుతుందంటే దానివల్ల మనకు కూడా చేదు వస్తుంది. ఈ టూ కనుక మనం గుర్తుపెట్టుకుంటే టిప్స్ గ్యారంటీగా బిర్యానీ అంతా సూపర్ టేస్ట్ వస్తుంది. అదొకటి మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఇది కూడా మన రెసిపీ రెడీ అయిపోయింది. ఇది ముక్క చూసారా, ఇది కాలుతుంది. ఇదిగోండి ముక్క కూడా ఇదిగో చక్కగా ఉడికిపోయింది. దీంట్లోకి మేము చికెన్ పులుసు తీసుకున్నాం. యాక్చువల్గా వాళ్ళు అక్కడ మనకి ఫ్రై ఇస్తారనమాట. మేము ఆ ఫ్రై అంటే వీళ్ళు తినర్లే అని చెప్పి మేము పులుసు చేసాం ఇంట్లో. ఇదిగో మంచి స్మెల్ వస్తుంది అసలు బాగా, అసలు మొత్తం నెయ్యితోనే కదా చేసింది, చాలా బాగుంది. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను friends. Thank you for watching.